ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే అక్టోబర్ నెలలో అంటే ఈ నెలలో 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా ఎవరైతే తిరుమల తిరుపతి వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో కొంతమందికి కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ వారు అయితే క్యాన్సిల్ చేయడం జరిగిందండి. తిరుమల వెళ్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుమల యాత్ర విజయవంతంగా పూర్తవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి అక్టోబర్ నెలలో 3వ తారీఖు నుండి కూడా అంటే 3వ తారీఖు నైట్ నుండి కూడా మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయండి. ఇది మనకి అక్టోబర్ 12వ తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి కాబట్టి ఈ సందర్భాల్లో కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా మనకి 1 ఇయర్ లోపు చంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అంటే 12 నెలల లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క స్పెషల్ దర్శనం ఏదైతే ఉందో అంటే శుభదం ద్వారా వీళ్ళకైతే స్పెషల్ దర్శనం ఉంటుందండి. ఈ దర్శనం అయితే మనకి ఈ యొక్క 12 రోజులు కూడా అంటే సుమారుగా బ్రహ్మోత్సవాలు మనకి 9 రోజులు జరుగుతూ ఉంటాయండి. అంటే 3వ తారీఖు నైట్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకి 12వ తారీఖు వరకు కూడా ఈ బ్రహ్మోత్సవాలు అడవడి ఉంటుంది కాబట్టి మనకి ఈ డేస్లో ఇంచుమించుగా 9 రోజుల నుండి 10 రోజుల వరకు కూడా ఈ శుభదం ద్వారా వెళ్తున్నటువంటి 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క దర్శనం అయితే టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా విఐపి కేటగిరీలో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా విఐపి బ్రేక్ దర్శనం అన్నవి మనకి ఈ డేస్లో క్యాన్సిల్ చేయడం జరిగింది కాబట్టి మిత్రులు కూడా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మనకి అక్టోబర్ 4వ తారీఖు నుండి మనకి 12వ తారీఖు వరకు కూడా ఈ రికమెండేషన్ లెటర్ ద్వారా వెళ్తున్నటువంటి విఐపి బ్రేక్ దర్శనం అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. కేవలం ఎవరైతే ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా ప్రోటోకాల్ ఉన్నటువంటి కొంతమంది మినిస్టర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే డైరెక్ట్గా వెళ్ళి ఈ బ్రహ్మోత్సవాల టైంలో శ్రీవారిని దర్శించుకోవడానికి ఉంటుంది తప్ప వీళ్ళతోటి మరొక కొంతమంది వ్యక్తులు వెళ్ళి అంటే సుమారు ఒక 10 మంది 20 మంది వెళ్తూ ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ కూడా విఐపి దర్శనం అన్నవి మనకి టెంపరీగా క్లోజ్ చేయడం జరిగింది కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఈ యొక్క 9 రోజులు కూడా అంటే బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి 9 రోజులు కూడా సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి బట్టి ఈ స్పెషల్ దర్శనాన్ని కూడా టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులు కూడా ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఈ బ్రహ్మోత్సవాల టైంలో కొంచెం తిరుమల కొండపైన రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి శ్రీవారి భక్తులు ఎక్కువగా వస్తుంటారు కాబట్టి దర్శనంలో మనకి కొద్దిగా టైం అయితే ఎక్కువగా పడుతుందండి. మనకి ఇంచుమించుగా 32 గంటల నుండి 40 గంటల వరకు కూడా ఈ దసరా టైంలో అంటే బ్రహ్మోత్సవాలు కూడా మనకి దసరా టైంలోనే స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడు ఇస్తున్నట్టుగానే తిరుపతిలో కూడా స్వామివారి యొక్క SSD tokens అన్నది ఇవ్వడం జరుగుతుంటుందండి. మనకి తిరుపతిలో అయితే అంటే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో మనకి తెల్లవారుజామున అంటే నైట్ 2 గంటల నుంచి కూడా స్వామివారికి SSD tokens అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకైతే కొంచెం దర్శనం అన్నది కొంచెం తొందరగా అవడానికి అవకాశం ఉంటుంది. ఈ టోకెన్ కోసం కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి ఈ యొక్క స్వామివారి యొక్క SSD token ఇచ్చే తీసుకోవచ్చండి. దీన్ని మనం సర్వదర్శన టోకెన్ కూడా అంటారు, టైం స్లాట్ టోకెన్ అని కూడా అంటారు. ఎందుకంటే ఈ SSD token మీద టైమింగ్ ఉంటుందండి. ఈ టైం లోపల మీరు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా వెళ్ళి ఖచ్చితంగా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మరొక ప్లేస్లో తిరుపతిలోనే మనకి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసంలో కూడా మనకి ఈ స్వామివారికి SSD tokens తెల్లవారుజామున నైట్ 2 గంటల నుంచి కూడా ఈ టోకెన్ అన్నది మనకి శ్రీనివాసంలో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుందండి. అక్కడ మీరు ఎవరిని అడిగినా కూడా అడ్రస్ అయితే చెప్తారు. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డు చూపించి ఈ టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇంచుమించుగా అక్కడ కూడా విష్ణు నివాసంలో కానీ లేదా శ్రీనివాసంలో కానీ మనకి టైమింగ్ అన్నది సేమ్ ఇంచుమించు ఒకటేనండి. వీళ్ళు తీసుకున్నటువంటి టోకెన్ కూడా ఇంచుమించు ఒకలాగే ఉంటుంది, టైమింగ్ కూడా సేమ్ ఇంచుమించు ఒకలాగే ఉంటుందండి. ఇది మనకి ఎండింగ్ టైం అంటూ ఉండదండి. ఎన్ని టికెట్లు ఉంటే అన్ని టికెట్లు కూడా అయిపోయే వరకు శ్రీవారి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది కూడా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలండి. చాలామంది ఒకరే వెళ్ళి మా ఫ్యామిలీలో నలుగురు ఉన్నారండి, 4 టోకెన్లో అవి మొత్తం ఇవ్వండి అంటే వాళ్ళు ఎవరండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని టోకెన్ అన్నది తీసుకోవాలండి. అదేవిధంగా మనకి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో కూడా మనకి తెల్లవారుజామున 5 గంటల నుంచి ఈ సోమవారం యొక్క SSD tokens కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మిత్రులు గుర్తుపెట్టుకోండి. మనకి ఇంకా అక్కడ దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి అలిపిరి దగ్గరలో పెట్టినట్టుగా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. పెడతారని చెప్పారు కానీ ఇంకా పెట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే మనకైతే పూర్తిగా రాలేదు. కాబట్టి అక్కడ కూడా మనకి SSD tokens అన్నది భూదేవి కాంప్లెక్స్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా, అంటే అలిపిరి దగ్గర నుండి సుమారుగా శ్రీవారి మెట్లు 12 కిలోమీటర్లు ఉంటుందండి. మనకి అక్కడ శ్రీవారి మెట్ల దగ్గరే మనకి రైట్ సైడ్ మనకి కౌంటర్లు ఉంటాయి. అక్కడ దివ్య దర్శన టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీ ఆధార్ కార్డు చూపించి దివ్య దర్శన టోకెన్ అయితే పొందవచ్చు. ఇలా టోకెన్ తీసుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు 1200 మెట్టు దగ్గర మాత్రం ఖచ్చితంగా దాన్ని స్కాన్ చేయించుకున్నప్పుడు మాత్రమే ఈ దివ్య దర్శనం టోకెన్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఆన్లైన్లో ఎవరైతే రూమ్ అయితే బుక్ చేసుకోలేదో, లేదా ఆన్లైన్లో రూమ్ ఎవరికైతే బుక్ అవ్వలేదో, మీరు ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడకుండా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత CRO office దగ్గర మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మనకి ముఖ్యంగా 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయలు, 1500 వరకు కూడా మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని పట్టుకు వెళ్ళి మీరైతే రూమ్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. లైన్లో నుంచుంటే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ అన్నది అయిపోతుందండి. అది ప్రత్యేకించి ఒక ప్రాసెస్ అయితే కాదు. చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు 2 గంటల లోపు అయితే SMS అన్నది మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కనుక SMS రాకపోతే మీరు ఎటువంటి కంగారు కానీ ఏం కానీ పడకుండా మనకి CRO office దగ్గరలోనే ARP counter ఉంటుంది కదండి, రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కనే స్వామివారి యొక్క జలప్రసాదం ఉంటుంది కదా, దాని పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతుందో దాన్ని ARP counter అంటారండి. అక్కడ మనకి స్క్రీన్ ఉంటుందండి. ఆ స్క్రీన్లో మీరు చెక్ చేసుకోండి, మీకు ఇచ్చినటువంటి టోకెన్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ రూమ్ కోసం రిజిస్ట్రేషన్ నెంబర్ ID, తర్వాత స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు కూడా రన్ అవుతుంది అన్నది చాలా క్లియర్ కనిపిస్తుంది. ఒకవేళ నెంబర్ కనుక దాటిపోతే, అంటే మీకు రూమ్ తీసుకున్నటువంటి నెంబరు దాటిపోయి మీకు కనుక SMS రాకపోతే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ARP counter దగ్గర మనకి చిన్న కంప్యూటర్స్ అలాంటివి ఉంటాయి మనకి, అక్కడ దాన్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అన్నది మీకు ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. దాన్ని మీరు ఫోటో తీసుకున్న ఆ తర్వాత కొంచెం లేట్ అయినా కూడా SMS అనేది రావడం జరుగుతుందండి. వచ్చినటువంటి ప్లేస్లోకి, అంటే మీకు ఎక్కడ SMSలో వచ్చినటువంటి ఏరియా ఏదైతుందో ఆ ఏరియాలోకి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. అంటే మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, ATM cards కానీ, అంటే డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు ద్వారా మీరు ఆన్లైన్లోనే అమౌంట్ కట్టవలసి ఉంటుందండి. ఉదాహరణకి 50 రూపాయల రూమ్ గాను అదనంగా 550 రూపాయలు అయితే మీరు కట్టవలసి ఉంటుంది. మిగిలినటువంటి అడ్వాన్స్గా కట్టినటువంటి 500 రూపాయలు ఏదైతే ఉందో అది మీరు రూమ్ ఖాళీ చేసిన 24 అవర్స్ తర్వాత మనకి 3 రోజుల నుండి 4 రోజుల మధ్యలో అమౌంట్ అనేది రీఫండ్ అవుతుందండి. మీకు దాని గురించి అయితే ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. మీరు రూమ్ ఖాళీ చేసేటువంటి టైంలోనే మీరు సబ్ ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటాయి కదండి, అక్కడ మీరు రూమ్ ఖాళీ చేసి రిసిప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దాన్ని రైట్ సైడ్ మీకు రీఫండ్కి సంబంధించి బట్టి మనకి నోటీస్ బోర్డులో అంటించి ఉంటుందండి. ఒకవేళ రీఫండ్ కనుక రాకపోతే ఆ నెంబర్కి కాల్ చేసినా, మీరు ఈమెయిల్ చేసినా కూడా మీకు అమౌంట్ అయితే రిఫండ్ అన్నది రావడం జరుగుతుంది. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అది కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఫోటో తీసుకోండి మీ మొబైల్లోనే. ఒకవేళ అమౌంట్ కనుక 3 డేస్ నుండి 7 డేస్ మధ్యలో రాకపోతే మీరు ఆ నెంబర్కి కాల్ చేసి అడగవచ్చు. ఇదండి. ఒకవేళ తిరుమల కొండపైన ఇప్పుడు ప్రజెంట్ శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి రూమ్ కనుక దొరకకపోతే, అంటే రూమ్ అన్నది దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి మనకి తెల్లవారుజామున 5 గంటల నుండి మనకి ఉదయం 11 గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. ఎవరు వెళ్ళినా కూడా ఆ టైంలో ఈజీగా రూమ్ అన్నది దొరుకుతుంది కాబట్టి మిత్రులు ఈ టైమింగ్ కూడా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మనకి తిరుమల కొండపైన రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్రహ్మోత్సవాల టైంలో మనకు ఉచితంగా ఇచ్చేటువంటి లాకర్స్ ఉంటాయండి. ఇది మనకి 3 ప్రదేశాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత బాలాజీ బస్ స్టాండ్ ఉంది కదండి, బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ పద్మనాభ నిలయం ఉంటుందండి. అక్కడ ఉచితంగా లాకర్స్ అయితే ఇస్తారు. ఆ లాకర్స్ మన ఆధార్ కార్డు చూపిస్తే లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. అక్కడ మీరు మీ లగేజ్ పెట్టుకోవచ్చు, స్నానం చేయొచ్చు, రెడీ అవ్వచ్చు, వాష్రూమ్లు ఉంటాయి, అదేవిధంగా రెస్ట్ రూమ్స్ ఉంటాయి, కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు. మీరు లాకర్ తీసుకున్నప్పుడే మీకు ఒక సాప, అదేవిధంగా ఒక బెడ్షీట్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది 24 అవర్స్కి మాత్రమే ఇస్తారండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి పద్మనాభ నిలయం అండి. తర్వాత రెండోది వచ్చేసి మనకి CRO office దగ్గరలో ఉన్నటువంటి యాత్రి సదన్ అండి. యాత్రి సదన్ దగ్గర కూడా ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ ఉంది. అక్కడ CRO office దగ్గర మీరు ఎవరిని అడిగినా కూడా ఉచితంగా లాకర్లు ఎక్కడ ఇస్తారని అక్కడ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటే వాళ్ళని అడిగినా, అక్కడ టీడీకి సంబంధించినటువంటి సిబ్బందిని అడిగినా, లేదా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందిని అడిగినా కూడా చెప్తారండి. ఒకవేళ భక్తులకి ఎవరికైనా ఐడియా ఉంటే అడగండి తప్ప, ఒకవేళ వాళ్ళకు కూడా కొత్త కాబట్టి ఐడియా లేకపోతే మీరు ఇబ్బంది పడతారు కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా చెప్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఆధార్ కార్డు చూపించవచ్చు. అక్కడ 4 హాల్స్ ఉంటాయండి యాత్రి సదన్లో. ఏ హాల్లోకి వెళ్ళినా కూడా మీకు లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మన ఆడవాళ్ళకి సెపరేట్గా, మగవాళ్ళకి సెపరేట్గా బాత్రూమ్లు కానీ, వాష్రూమ్లు కానీ, స్నానం చేయడానికి కానీ, రెస్ట్ తీసుకోవడానికి కానీ, పడుకోవడానికి కానీ అన్ని సకల సదుపాయాలు కూడా మీకు యాత్రి సదనంలో ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అదేవిధంగా మనకి మూడో ప్లేస్ వచ్చేసి రామ్ బగీచా దగ్గరలో కూడా PSC 2 కూడా ఉందండి. అక్కడ కూడా ఉచితంగా లాకర్ ఇస్తారు. అక్కడ కూడా మీరు లాకర్ తీసుకుని మీరు ఉండొచ్చు. మనకి రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే 18 సంవత్సరాలు పైబడిన వారికి మినిమం రూమ్ తీసుకోవాలంటే ఇద్దరు ఉండాలండి. ఇద్దరికన్నా ఎంతమంది ఉన్నా పర్వాలేదు. దాని తర్వాత పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకైతే రూమ్ ఇవ్వరండి. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు కూడా రూమ్ ఇవ్వరు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఒకే నెలలో 2-3 సార్లు వెళ్ళి రూమ్ తీసుకుందామన్నా కూడా అవ్వదండి. కనీసం వాళ్ళ రూమ్ తీసుకోవాలంటే నెల రోజులు కంప్లీట్ అవ్వి ఉండాలి. నెల రోజులు కంప్లీట్ అయిన తర్వాత రూమ్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ప్రతి నెల 2-3 సార్లు వెళ్తూ జరుగుతుంటుంది స్వామివారి మీద ఉన్నటువంటి భక్తితోటి. వీళ్ళకైతే రూమ్ అన్నది ప్రతిసారి ఇవ్వరండి. రూమ్ తీసుకోవాలంటే మినిమం 30 డేస్ కంప్లీట్ అయి ఉండాలి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇదే డేట్లో మనకి స్వామివారి కాకుండా ఆర్జిత సేవలు కూడా మనకి రద్దు చేయడం జరిగిందండి. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంటే ఉదాహరణకి స్వామివారికి సహస్ర దీపాలంకరణ కానీ, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఈ డేట్లో కూడా స్వామివారికి మనకి ఈ ఆర్జిత సేవలు కూడా మనకి రద్దు అవునాయి. కాబట్టి మిత్రులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మన భక్తి మార్గం ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.